నమస్తే, welcome to nine T V Telangana news. Secunderabad సులభంగా డబ్బు సంపాదించాలనే లక్ష్యంతో రాజస్థానీ ముఠా అక్రమంగా కార్లలో గంజాయిని తరలిస్తుండగా పోలీసులకు చిక్కారు. ఆగ్నేయ మండల టాస్క్ ఫోర్స్ పోలీసులు బోయిన్పల్లి పోలీసులు సంయుక్తంగా దాడులు నిర్వహించి గంజాయి ముఠా గుట్టురట్టు చేశారు. రాజమండ్రి నుండి రెండు వాహనాలలో గంజాయిని తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో పోలీసులు దాడులు నిర్వహించిన క్రమంలో బోయిన్పల్లి డైమండ్ హోటల్లో సమీపంలో రెండు కార్లలో గంజాయి లభ్యమైనట్లు ఉత్తర మండల అదనపు డీసీపీ మధుసూదన్ రావు తెలిపారు. నిందితుల నుండి ముప్పై రెండు లక్షల విలువైన నూట ముప్పై కేజీల నిషేధిత గంజాయితో పాటు రెండు కార్లు, మూడు సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్ కు తరలిస్తారన్నారు. ఈ కేసులో ప్రధాన సూత్రధారులుగా మధ్య వర్తులుగా ఉన్న మరో ముగ్గురు పరారీలో ఉన్నట్లు, వారి కోసం ప్రత్యేకంగా గాలింపు చర్యలు చేపట్టినట్లు పేర్కొన్నారు.
తర్వాత సైడ్కి ఏం తీస్తా. బ్లర్ అవుతుంది.
ఇంకా పరారీలో ముగ్గురు ఉన్నారా?
सुबह नौ बजे क्रेडिबल इंफॉर्मेशन पे
సార్, వాళ్ళకు మాస్క్లు వేసి చూపించండి, ఎందుకంటే అక్యూజ్ని అయితే చూపించాలి కదా.
हमारा हैदराबाद टास्क फोर्स पुलिस और बोइनपल्ली लोकल पुलिस वाले या डायमंड पॉइंट के पास चेक कर रहे थे, व्हीकल चेकिंग कर रहे थे। वो व्हीकल चेकिंग में दो व्हीकल्स, एक Maruti Swift car without number plate का और एक बोलेरो व्हीकल, वो दो चेक आके वो दो व्हीकल को चेक करे तो वो दो व्हीकल में सैंसठ सिक्सटी सेवन पैकेट्स गांजा पैकेट्स उसके अंदर मिले। वो पूरा सिक्सटी सेवन पैकेट्स तकरीबन एक एक सौ तीस किलो तीस किलो का है, वो worth rupees thirty two lakhs fifty thousand. वो तीनों लोगों ये दो व्हीकल्स में ये सप्लाई ये राजमंड्री से लेके आ रहे थे। यहाँ हैदराबाद और मेडचल इधर आजू बाजू लोगों को बेचने के लिए, ज़्यादा इनकम सोर्स क्रिएट करने के लिए ये मंगीलाल और धर्मेंद्र बोल के दोनों एक गैंग में का लोग आए। वो वो भी वो लोगों से रंजन बोल के राजमंड्री वाले से मुलाकात होके वहाँ रंजन के पास से सिक्स लैक्स दे के ये वन थर्टी केजेस गांजा उस उसके पास खरीद के वहाँ से ये दो व्हीकल में ये तीनों लोग वहाँ से ला रहे थे। यहाँ इंफॉर्मेशन पे पकड़े गए। ఓకేనా?
Okay sir.
నిన్న ఉదయం తొమ్మిదిన్నర ప్రాంతంలో ఒక నమ్మదగిన సమాచారం మేరకు కమిషనర్ గారి task force, south east zone సంబంధించిన టాస్క్ ఫోర్స్ టీము, తర్వాత బోయిన్పల్లి పోలీస్ సిబ్బంది ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో వీళ్ళు డైమండ్ పాయింట్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుంటే ఒక రెండు వెహికల్స్ అనుమానాస్పదంగా అక్కడికి రావడం జరిగింది. వాటిని చెక్ చేస్తే ఒకటి బొలెరో వెహికల్, ఇంకొకటి Maruti Swift without number plate. ఈ రెండు వెహికల్స్ చెక్ చేస్తే అందులో రెండు వెహికల్స్లలో నిషేధిత గాంజాయి ప్యాకెట్స్, అందులో టోటల్ సిక్స్టీ సెవెన్ రెండు వెహికల్స్లలో కలిపి అరవై ఏడు ప్యాకెట్లు, అంటే సుమారు ఒక్కొక్కటి టోటల్ గాంజాయి అరవై ఏడు ప్యాకెట్లకు సంబంధించి నూట ముప్పై కిలోలు, సుమారు నూట ముప్పై కిలోల గాంజాయి ఆ రెండు వెహికల్స్లలో వాళ్ళు రాజమండ్రిలో ప్రొక్యూర్ చేసి రాజమండ్రిలో ఒక అక్కడ రంజన్ అనే వ్యక్తి దగ్గర కొనుగోలు చేసి అక్కడి నుంచి మేడ్చల్లు తర్వాత హైదరాబాద్ ప్రాంతంలో వీటిని ఎక్కువ ధరకు అమ్మడానికి తీసుకొని వస్తుండగా పట్టుకోవడం జరిగింది. అందులో ఆ రెండు కార్లలో ముగ్గురు వ్యక్తులు వాళ్ళు అక్కడి నుంచి రాజమండ్రి నుంచి తీసుకొస్తూ దొరికారు. వాళ్ళ దగ్గర వాళ్లకు సంబంధించి ఇది ఎక్కడి నుంచి ప్రొక్యూర్ చేసినారని చెప్పి మేము వాళ్ళని ప్రశ్నించడం జరిగింది. వాళ్ళు రాజమండ్రిలో రంజన్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఆ రంజన్కు మంగీలాల్ మరియు ధర్మేంద్ర అని చెప్పి వీళ్ళకు సంబంధించిన వ్యక్తులే. వాళ్ళు ఆ రంజన్కు పరిచయస్తులు. ఆ పరిచయంతో వీళ్ళను తీసుకెళ్ళి ఈ వ్యాపారం చేద్దామని చెప్పి ఆ ఇద్దరు తీసుకెళ్ళి వాళ్ళకి పరిచయం చేయడం జరిగింది. అక్కడ ఆ రంజన్ను వీళ్ళకి కల్పించి వీళ్ళ దగ్గర నుంచి ఒక సిక్స్ ల్యాక్స్ అది ఏదైతే ఈ నూట ముప్పై కిలోల గాంజాయి ఉందో దానికి సంబంధించి అతనికి రంజన్కు పే చేయడం జరిగింది. ఆ మంగీలాల్ తర్వాత ధర్మేంద్ర కూడా దాంట్లో కమిషన్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వీళ్ళందరూ కలిసే ఐదుగురు కలిసి ఈ వ్యాపారం చేయాలని చెప్పి నిర్ణయించుకొని ఈ గాంజాయి అక్కడి నుంచి రాజమండ్రి నుంచి ఇక్కడికి తీసుకువస్తూ ఇక్కడ మాకు సమాచారం మేరకు దొరికిపోవడం జరిగింది. వాళ్ళను పూర్తిగా నిన్న ఈ ఏదైతే ప్రొసీజర్ ఉందో ఆ ప్రొసీజర్ ప్రకారం అన్ని చట్ట ప్రకారం వాళ్ళను ఇంట్రాగేషన్ చేసి తర్వాత సీజరు ఇవన్నీ చేసి నిన్న ఈవినింగ్ పోలీస్ స్టేషన్కు తీసుకొని రావడం జరిగింది. మిగతా ముగ్గురు కోసం ముగ్గురు పరారీలో ఉన్నట్టు చూపించడం జరిగింది. వాళ్ళను త్వరలోనే వాళ్ళను కూడా పట్టుకొని వాళ్ళను కూడా కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది.
వీళ్ళంతా ఎక్కడికి చెందిన వాళ్ళు సార్? యాక్చువల్గా
వీళ్ళంతా యాక్చువల్గా వీళ్ళు చాలా ఏళ్ళ క్రితం రాజస్థాన్ నుంచి వచ్చి ఇక్కడ జీడిమెట్ల దగ్గర స్థిరపడి ఉన్నారు. రకరకాల బిజినెస్లు చేసుకుంటుండ్రు. కొంతమంది నూడిల్స్ బిజినెస్ చేస్తుండ్రు. ఏ వన్ ఆయన అతను బాటి, జయసింగ్ బాటి.
జయసింగ్ భాటి.
తర్వాత మిగతా ఇద్దరు కూడా ఇక్కడ చిన్న చిన్న బిజినెస్లు చేసుకుంటూ ఎక్కువ మొత్తంలో ఈజీగా సంపాదించాలనే ఉద్దేశంతో ఈ మంగీలాల్, ధర్మేంద్ర అనే వీళ్ళ వీళ్ళ ద్వారా రంజన్ను రంజన్ ద్వారా రంజన్ పరిచయం ఉండడం వల్ల అక్కడి నుంచి ఈ గంజాయి తెచ్చి అమ్మితే ఎక్కువ లాభం వస్తుందనే ఉద్దేశంతో అక్కడి నుంచి ఈ వ్యాపారం చేయాలని నిర్ణయించుకొని ఇది చేయడం జరిగింది.
వీళ్ళు సప్లై చేసింది ఎవరు సార్?
వీళ్ళు ఎంతకాలం నుంచి
వీళ్ళకి సప్లై చేసింది
రంజన్
సార్?
రంజన్
వీళ్ళు
రంజన్ రాజమండ్రి
రాజమండ్రి, అక్కడి నుంచి సప్లై చేస్తారు.
అంటే బోయిన్పల్లి కేంద్రంగా ఎన్ని రోజుల నుంచి సాగుతుంది సార్?
అక్కడి నుంచి
అంటే బోయిన్పల్లి కానీ మన సిటీ కేంద్రంగా ఓవరాల్
కేంద్రం కాదు.
ఇది సిటీ కేంద్రంగా ఎన్ని రోజుల నుంచి జరుగుతుందని కాదు, ఇట్లా ఇట్లాంటి వాళ్ళు స్వలాభం కోసం ఎక్కువ మొత్తంలో ఈజీగా ఎర్న్ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడైనా వాళ్ళకి అవకాశం ఉంది అని అంటే ఏదో పర్చేస్ల ద్వారా వాళ్ళ ద్వారా ఎక్కడైతే ఇది ఎక్కువ పండిస్తారో ఆంధ్ర సైడు, తర్వాత అక్కడ ఏజెన్సీ ఏరియాలో, ఆ ఏజెన్సీ ఏరియా నుంచి ఒరిస్సా బార్డరు అదంతా ఆ ఏరియాలో ఎక్కువగా ఇది సాగు చేస్తుంటారు ఈ గంజాయి. అక్కడి నుంచి అక్కడ ఎవరైనా పర్చేస్తులు ఉంటే వాళ్ళ ద్వారా ఇక్కడ తీసుకొస్తూ వ్యాపారం చేస్తుంటారు. అయితే మనం సాధ్యమైనంత వరకు ఇక్కడ నిఘా, గట్టి నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇట్లాంటి కార్యకలాపాలకు పాల్పడిన వాళ్ళను ఎవరిని కూడా ఎట్టి పరిస్థితుల్లో స్పేర్ చేసే అవకాశం లేదు. మనకు ఇన్ఫర్మేషన్ సిస్టమ్ ఉంది. ఖచ్చితంగా ఇట్లాంటి కార్యకలాపాలు ఎక్కడ జరిగినా కూడా సిటీలో ఇమ్మీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది.
వీళ్ళని ఎవరు టార్గెట్ చేస్తారు?
ఓన్లీ గంజాయినా సార్, డ్రగ్స్ ఇట్లా ఏమైనా ఉన్నాయా? డ్రగ్స్
వీళ్ళ దగ్గర గంజాయి ఒకటే దొరికింది.
గతంలో వీళ్ళు ఇంకా ఇక్కడ సప్లై చేసేటప్పుడు ఎప్పుడైనా దొరికారా వీళ్ళు మొదటిసారి?
లేదు, ఇంతకుముందు కేసులు అయితే ఏం లేవు.
వీళ్ళు ఓన్లీ కార్ల ద్వారానే సప్లై చేస్తారా సార్ ఇది?
కార్లు అంటే వాళ్ళకు కన్వీనియంట్, ఏ ఏ అవకాశం, ట్రైన్ల అవకాశం ఉంటే ట్రైన్లో తీసుకొని వస్తారు, బస్సులలో కూడా తీసుకురావడానికి అవకాశం ఉంది.
అంటే సరిహద్దులలో చెక్ పోస్టులు ఇట్లా ఉంటాయి కదా.
వీళ్ళు కార్లు తీసుకొని వెళ్ళారు.
వీళ్ళు ఎవరికి ఎక్కువ అమ్ముతున్నారు సార్? వీళ్ళు యువతకా లేకపోతే అంటే వీళ్ళకి ఎవరు ఎక్కువ అమ్ముతున్నారు వీళ్ళు?
ఇప్పుడు దీనికి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఎవరు అనేది వాళ్ళు లోకల్ వాళ్ళకు కొంతమందికి సెలెక్ట్ చేసుకొని విద్యార్థులు కావచ్చు, కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్స్, దీనికి అలవాటు పడిన కొంతమంది వేరే వాళ్ళు కూడా వేరే చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళను సెలెక్ట్ చేసుకొని వాళ్ళకు అమ్ముతారు.